ప్రతివాడును తన స్వకీయమైన దురాశల చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపం పరిపక్వమై మరణమును కనును. యాకోబు ఒకటి పద్నాలుగు పదిహేను వచనాలు. ఈ వాక్యములో మొదట ఆశ దురాశల మధ్య వ్యత్యాసాన్ని మనం గమనిద్దాం. ఆశ లేదా కోరిక అంటే మనకు అవసరమైనవి, అర్హత కలిగినవి, తీర్చుకోగలిగినవి కావాలనుకోవడమే కోరిక లేదా ఆశ. ఈ విధమైన కోరికలు లేదా ఆశలు తీర్చుకొనగలము, ఫలితంగా సంతోషము, ఆనందము, సమాధానము, తృప్తిని పొందగలము. అయితే కొన్ని కోరికలు దురాశలు లేదా తీరని కోరికలుగా చెప్పవచ్చు. దురాశలు అంటే అవసరము లేదా అర్హత కన్నా ఎక్కువగా కావాలనుకోవటము, శక్తికి మించిన కోరికలు కలిగి ఉండటము, చెడ్డ కోరికలు కలిగి ఉండటము, అతి స్వార్థపూరితమైన కోరికలు కలిగి ఉండటం, ధనం లేదా సంపదను సంపదను పోగు చేసుకోవాలనుకోవడం. ఈ దురాశలు అసంతృప్తికి, సంఘర్షణలకి, అస అసూయకు, ప్రతికూల భావోద్వేగాలకు కారణమవుతాయి. ఈ దురాశలు అతి ప్రమాదకరమైనవి. ప్రతి మానవుడు తన స్వకీయ దురాశల చేత ఆకర్షించబడి వాటి కోసం ప్రయత్నించి పాపంలోకి పడిపోతాడు. ఆ పాప దుష్ఫలితమే భౌతిక మరణము మరియు ఆత్మీయ మరణము లేదా నరకము. దురాశ కలిగి ఉండుట లేదా పాపము చేయుట మానవుని యొక్క స్వభావము. అయితే సొంత ప్రయత్నముల ద్వారా పాపము నుండి మానవుడు విడుదల పొందుట లేదా నరకము నుండి తప్పించబడుట అసాధ్యము. అందుచేత సమస్త మానవాళి పాపము తీసివేయుటకు యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. కల్వరి శిలువలో పాప ప్రాయశ్చిత్తం చేశాడు. పాప ప్రాయశ్చిత్తంగా తన రక్తాన్ని చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన తిరిగి లేచాడు. ఇది సత్యము. మనము అతి సులువుగా పాప ప్రాయశ్చిత్తం పొంది దేవుని రాజ్యము లేదా పరలోక రాజ్యము పొందు ఏర్పాటు దేవుడు చేశాడు. ఆ ఏర్పాటు ఏమిటంటే, చేసిన పాపములకు పశ్చాత్తాపపడి యేసు ప్రభువును విశ్వసించి నా పాపముల నుండి విడుదల చేసి నన్ను నరకము నుండి తప్పించి దేవుని రాజ్యంలో చేర్చమని ప్రార్థిస్తే వెంటనే పాప పశ్చ ప్రాయశ్చిత్తం పొందగలము, పరలోక వారసత్వం పొందగలము. అప్పుడు ప్రభు మనలోకి వచ్చి మనతో ఉండి ఈ దురాశల నుండి మనల్ని తప్పించేందుకు సహాయం చేస్తూ ముగింపులో పరలోకంలోనికి తీసుకుని వెళ్తాడు. నమ్ముట మీ ఇష్టానికి సంబంధించిన విషయమే. అయితే నమ్మితే పరలోక రాజ్యము. యేసు ప్రభువును విశ్వసించండి, దురాశల నుండి తప్పించబడి దేవుని రాజ్యం పొందుకొనండి. God bless you. Thank you.